భారత్లో ల్యాండ్ అయ్యారు రష్యా అధ్యక్షుడు పుతిన్. ఆ భేటీకి సంబంధించిన విజువల్ కూడా కనుక వీడియో వల్ల మనకు క్లియర్గా కనిపిస్తోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కి వచ్చేశారు. ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్లో పుతిన్కి ఘన స్వాగతం పలికారు మన ప్రధాని నరేంద్ర మోదీ. 2 రోజుల పాటు అంటే ఇవాళ రేపు పుతిన్ పర్యటన ఉంటుంది భారత్లో. ప్రధాని మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు పుతిన్. ప్రధానంగా అణు, విద్యుత్ సహా కీలక రంగాలపై ఈ చర్చలు ఉండబోతున్నాయి. అండ్ యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత భారత్కి పుతిన్ ఇది మొదటిసారి రావడం, అంటే 2021 తర్వాత ఇదే పుతిన్ భారత్లో అడుగు పెట్టడం. ఎస్, ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్ నుంచి మనం విజువల్ చూస్తున్నాం. ఇక్కడే పుతిన్ అదే ఫ్లైట్లో వచ్చారు. సో ఘన స్వాగతం పలికారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. 2 రోజుల పాటు పుతిన్ పర్యటన ఉండబోతోంది. చాలా ప్రధాన అంశాలు ఈ చర్చల్లో చర్చకు రానున్నాయి. ఈ భేటీల్లో ఒక కీలకమైన సమయంలో భారత్ వస్తున్నారు రష్యా అధ్యక్షుడు పుతిన్, ఆల్రెడీ వచ్చేసారు కూడా. ఇక భారత్పై అమెరికా ఆంక్షలు పెడుతున్న టైంలో కీలకంగా మారింది పర్యటన. ఇప్పుడు రష్యా భారత్ ఈ రెండు దేశాలే కాదు, ప్రపంచం దృష్టి మొత్తం, ప్రపంచ అధినేతల, అన్ని దేశ అధినేతల దృష్టి మొత్తం ఈ భేటీ మీద నెలకొని ఉంది అంటే అది అతిశయోక్తి కాదు. మనం ఇప్పుడు విజువల్ చూస్తున్నాం. ఢిల్లీలోని పాలం ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఫ్లైట్, ఇందులోనే ఉన్నారు పుతిన్, ఇందులోనే ల్యాండ్ అయ్యారు. కొద్దిసేపటి క్రితం పాలం ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఇక పుతిన్కి భారత ప్రధాని నరేంద్ర మోదీ స్వాగతం పలికారు. 4 ఏళ్ల తర్వాత, కరెక్ట్గా చెప్పాలంటే 2021లో పుతిన్ భారత్ సందర్శించారు. ఇక ఈ 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం పుతిన్ రావడం. ఈ 4 ఏళ్ల క్రమంలో చాలా మార్పులు జరిగాయి. మనం చూస్తున్నాం, ప్రపంచమంతా చర్చించుకుంటున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం కూడా ఈ 4 ఏళ్ల కాలంలోనే స్టార్ట్ అయింది. స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతోంది. సో యుక్రెయిన్తో యుద్ధం జరుగుతున్న టైంలో, ఆ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం పుతిన్ భారత పర్యటన చేయడం. 4 ఏళ్ల తర్వాత 2021లో వచ్చారు, తర్వాత మళ్ళీ ఇప్పుడే వస్తున్నారు. 2 రోజులు పుతిన్ భారత్లో ఉంటారు. ఇక ప్రధాని మోదీ పుతిన్కి స్వాగతం పలికారు. ప్రోటోకాల్ని పక్కన పెట్టి మరీ పుతిన్కి స్వాగతం పలికారు. ఇక పుతిన్కి ప్రత్యేక భేటీలు, సమావేశాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక ప్రత్యేక విందు కూడా ఉంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ నుంచి ప్రత్యేక వ్యక్తిగత విందిస్తున్నారు ప్రధాని మోదీ పుతిన్కి ఇవ్వబోతున్నారు. ఇక 23వ భారత్ రష్యా వార్షిక సదస్సులో పాల్గొంటారు పుతిన్. ఇక ఇవాళ రేపు పర్యటన ఉంటుంది కాబట్టి రేపు ఉదయం రాష్ట్రపతి భవన్లో పుతిన్కు అధికారిక స్వాగతం ఉంటుంది. మోదీ పుతిన్లు సమావేశం అవడం ఈ ఏడాదిలో ఇది రెండవసారి. అనేక కీలక రంగాలకు సంబంధించిన ఒప్పందాలపై సంతకాలు జరగబోతున్నాయి. అంతర్జాతీయ ఒడిదుడుకుల మధ్య ఒక బలమైన ఆర్థిక బంధం కోసం కృషి చేయబోతున్నారు ఇద్దరు నేతలు. 78 ఏళ్లుగా రెండు దేశాల మధ్య దృఢమైన స్థిరమైన బంధం ఉంది. దాన్ని ఇంకా బలోపేతం చేయడం కోసమే ఈ సమావేశాల ఉద్దేశం. ఇక 25 ఏళ్ల క్రితం భారత్ రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యం చేసుకునే దానికి సంబంధించి కూడా ఒప్పందం జరగబోతోంది.
అలాగే ఈ పర్యటనలో అనేక కొత్త రంగాలపై కూడా ఒప్పందాలు కుదిరే అవకాశం కనిపిస్తోంది. భారత్కి Su-57 fighter జెట్ల సరఫరాపై మోదీ, పుతిన్ చర్చలు జరపబోతున్నారు. మనకు చాలా ముఖ్యమైనది ఇది. అలాగే 2030 నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్యం $100 బిలియన్ చేర్చాలని సంకల్పంగా పెట్టుకున్నాయి రెండు దేశాలు కూడా. అలాగే సొంత కరెన్సీల్లో లావాదేవీలు మెరుగుపరచడంపై సమాలోచనలు చేయబోతున్నారు. ఇక భారత్లో పూర్తిగా 30 గంటల సేపు ఉంటుంది పుతిన్ పర్యటన. కొద్దిసేపటి క్రితమే పుతిన్ ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. ఇదే ఫ్లైట్లో మనం చూస్తున్నాం. ఇక ఢిల్లీకి చేరుకున్న పుతిన్కి స్వాగతం పలికారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రోటోకాల్ని పక్కన పెట్టి మరీ ఆయన్ని ఆహ్వానించారు. ఇక పుతిన్ ఇండియాలో ల్యాండ్ అయినప్పటి నుంచి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు అమల్లోకి రానున్నాయి. చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక దేశాధినేత, అది కూడా అగ్రదేశాధినేత ఇక్కడ భారత్లో పర్యటిస్తున్నారు కాబట్టి సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది. దానికి సంబంధించే ఫోకస్ అంతా ఉంటుంది మన దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించి. సో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు అమల్లోకి వస్తున్నాయి. రష్యా అధ్యక్షుడి భద్రతకి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 స్థాయిల రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో రష్యా ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్, భారతదేశ నేషనల్ సెక్యూరిటీ గార్డ్ కమాండోలు, స్నైపర్లు, డ్రోన్లు, జామర్లు, AI monitoring వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి. ఇక పుతిన్ ఉండబోయే హోటల్ని పూర్తిగా శానిటైజ్ చేయబోతున్నారు. ఆయన మార్గాల్లో అత్యున్నత భద్రతా గ్రిడ్ని ఏర్పాటు చేస్తున్నారు.